నమస్తే సార్, మీ పేరండి?
వెంకటరమణ,
వెంకటరమణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఇక్కడ రిక్షా కార్మికుని.
ఓకే సార్, మీది ఏ నియోజకవర్గం సార్ ఇది?
ఇది ఒకటో నిజం.
అంటే వాసుపల్లి గణేష్ గారు, వంశీకృష్ణ గారేనా?
అవునండి.
అంటే దక్షిణ నియోజకవర్గం కింద వస్తుంది. ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి మరి కొద్ది రోజుల్లో. ఇప్పటివరకు 5 సంవత్సరాల పాటు వైసీపీ ప్రభుత్వం చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. మరి ఈసారి రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? Chandrababu నాయుడు గారా, జగన్ గారా?
Chandrababu నాయుడు గారు అయితే కొంచెం బాగుంటుంది. ఇది దౌర్జన్య పాలన అయిపోయింది బాగాను. మాలాటోళ్ళు కూలోళ్ళు కూడా ఎక్కడ బతకనివ్వటం లేదు. రౌడీజం చేసుకొని ఏంటి రౌడీజంగా మాలాటోళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు.
ఏంటి సార్, మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు కూడా లాక్కుంటున్నారా?
మరి అదే కదా, ఇలాగ వెళ్తేప్పుడు జోబుల్లో డబ్బులు లాక్కోవడం, ఏడు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి సాయంకాలం శాంపుల్ తాగుదామంటే అక్కడ జోబులు కొట్టేయడం. Chandrababu నాయుడు గారు అయితే కొంచెం బాగుంటుంది, సైలెంట్గా ఉంటుంది. ఎక్కడ అవుతుంటే కామన్ అది, గొడవలు అయ్యి న్యూసెన్స్ కామన్ అది, మరీ ఇంత ఘోరం ఉండవు.
ఎలా ఉంది సార్ ఈ 5 సంవత్సరాల్లో విశాఖపట్నం? అసలు యాక్చువల్గా విశాఖపట్నం అంటేనే ప్రశాంతమైన నగరం, ఇక్కడ ప్రజలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారంట. ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి?
ప్రశాంతం ఎప్పుడు ఏ పార్టీ వచ్చినా ప్రశాంతంగానే ఉంటారు ఈ సైడ్ ఆంధ్ర సైడ్. వేరే దిక్కులు అయితే గొడవలు గొడవలు ఉంటాయి, ఇక్కడ మాత్రం కామ్గా ఉంటారు. పని చేసుకోవడం ప్రశాంతంగా పని చేసుకొని ఉదయంలో పని చేసుకొని సాయంకాలం ఇంటికి చేరిపోతారు, ఏ మందో వందో వేసుకొని.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఇక్కడ గొడవలు గట్ట ఇటు సైడ్ మాత్రం గొడవలు గట్ట ఏముండవు.
ఓకే, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్జన్యాలు పెరిగినాయా?
దౌర్జన్యాలు బాగా పెరిగిపోయాయి, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా అవే.
ఓకే, ఇక్కడ ఉన్న కొత్తగా కంపెనీలు కానీ ఉద్యోగాలు కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినాయా పెద్ద?
ఏది లేదు. లేబరే అలా కడుపులో కాలు పెట్టుకొని అందరూ ఖాళీగా కూర్చుంటున్నారు, పని పాటలు లేక ఖాళీగా కూర్చుంటున్నారు లేబర్ వీళ్ళంతాను.
ఈ మద్యం ఎట్లా ఉంటుంది? యాక్చువల్గా మద్య నిషేధం చేస్తాను అని చెప్పారు.
అస్సలు అది విషం అండి అది. ఆ మందు 150 రూపాయలు అలాగా అమ్ముతున్నారు, విషం. అక్కడ తాగిన వాళ్ళల్లా ఎందుకు తాగుతున్నానని తెలుసు, తెలిసినా సరే అక్కడికి తప్పదని వెళ్ళి సాయంకాలం పాటు వెళ్ళి తాగుతున్నారు. ఆ విషం.
మరి రేట్లు కూడా పెంచారని అంటున్నారు, ఎంత?
మామూలు చీప్ క్వాలిటీ లాగా ఉన్నది ఒకటే మందు, బాటిల్స్ సింబల్స్ వేరు, 230 దాకా అమ్ముతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే కూడా 120 130 రూపాయలు ఉండేది క్వార్టర్ కాస్ట్లీ మందు. ఏడు అదే మందు చీప్ క్వాలిటీ కూడా 230 రూపాయలు అమ్ముతున్నారు. ఆ 230 ఆ మందులకైనా సరే జనాలు వెంకటేశ్వర థియేటర్ దగ్గర చూడండి, ఆ వైన్ షాప్ దగ్గర కొట్టు చేస్తుంటారు. ఆ కొట్లాటల్లోనే ఏదో తాగడానికి వెళ్ళే వాళ్ళ దగ్గర, ముసలోళ్ళ పెద్దోళ్ళ దగ్గర జోబులు కొట్టేస్తుంటారు.
అక్కడ ఎక్కువ ఆ వైన్ షాప్తో ఉంటారు ఎక్కువ ఫుడ్ ప్యాక్ జోబులు కొట్టిన వాళ్ళు.
ఓకే సార్, ఇక్కడ యాక్చువల్గా గంజాయి ఇలాంటివి కూడా ఎక్కువైనాయి అంటున్నారు విశాఖపట్నంలో, ఎంతవరకు వాస్తవం అండి?
ఇటు సైడ్ వాళ్ళు అంత కావాల్సిన వాళ్ళు లేరు.
ఓకే. సో ప్రభుత్వం అయితే Chandrababu గారు వస్తే మీకు బాగుంటుంది అనిపిస్తుంది.
బాగుంటుంది.
నమస్తే పెద్దన్న, మీ పేరు?
రాము అండి.
రాము గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఇదే లేబరే,
లేబర్. ఎక్కడ ఉంటారు సార్ మీరు?
ఇక్కడేనండి.
ఇక్కడంటే ఇది విశాఖ సౌత్?
ఇదే మొత్తం ఎల్లం తోట.
ఓకే ఓకే సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరి రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి గెలిస్తే బాగుంటుంది మీకు, Chandrababu గారా జగన్ గారా?
గురుగారు, అది మేము చెప్పలేమండి ఇప్పుడు ఒక విషయం. కానీ ఇప్పుడు మందు విషయంలో అయితే మట్టుకు ఏదైనా మొత్తం ఎవరికి ఏదైనా లేబర్ని మట్టుకే నాశనం చేస్తారండి. మేము కష్టపడి వస్తున్నామండి, ఉదయం వెళ్తాం, తెల్లారి రాత్రికి వస్తాం, ఇది తాగుదామని వెళ్తున్నాం. ఇది దానికి కూడా అది కూడా లేదు. ఆ మందు కూడా తాగినైతే భోజనం కూడా ఎక్కుతలేదండి.
ఓకే. సో మీరు రోజుకి అసలు ఎంత సంపాదిస్తారు? ఈ మందుకి ఎంత పోతున్నాయి?
రోజుకి 1000 రూపాయలు సంపాదించుకున్నాం అనుకోండి, ఇక్కడికే 300 అయిపోతుందండి. ఇంటికి ఏమి ఇస్తాం, మళ్ళీ మరుసటి రోజైనా ఉండాలి కదా, ఇంటికి 500 ఇస్తున్నాం.
ఈ నిత్యావసర వస్తువులు ఎలా ఉన్నాయి సార్? పప్పులు, ఉప్పులు, బియ్యం రేట్లు ఎలా ఉన్నాయి?
ఏమి ఇస్తలేదండి ఇక్కడ.
రేట్లు ఎలా ఉన్నాయి అంటాను రేట్లు.
రేట్లు కొద్దిగా అటు ఇటు ఎక్కువైపోయాయండి బాగా. గ్యాస్ మొన్న ఇప్పుడు తగ్గించారు అంతే, ఇంకేం లేదు.
మరి బియ్యం ఎంత పెట్టుకుంటున్నారు? అప్పట్లో ఎంత కొన్నారు, ఇప్పుడు ఎంత కొంటున్నారు బియ్యం?
ఇప్పుడు బియ్యం మామూలుగా 2 రూపాయలు చొప్పున ఇది ఇస్తున్నారు రేషన్.
రేషన్.
ఇక్కడ అది ఎవరు అమ్ముతున్నారో తెలియదు. మేము ఉంటే తీసుకున్నాం, లేకపోతే లేదు. అది
సో మరి పథకాలు ఇవన్నీ వస్తున్నాయా మీకు? పథకాలు ఏమైనా వస్తున్నాయా?
మాకు పథకాలు ఏమి రావట్లేదండి.
ఏం రావట్లేదు. సో ఈ ప్రభుత్వంలో అయితే మద్యం అనేది మీకు అసలు నచ్చలేదు ఏమి?
మద్యం అంటే నచ్చలేదని కాదండి, ఏదైనా ఒకటి కూలి పని చేసినోడికి ఏదైనా అటు ఇటు ఉండాలి, ఏదో చెయ్యాలని నేను చూస్తున్నా.
సో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీకు పనులు ఉంటున్నాయా రోజు?
ఏమీ లేవండి, ఉంటే 2 రోజులు 3 రోజులు 4 రోజులు అంతే.
అంటే పనులు ఎందుకని ఉండటం లేదు మీకు అసలు పనులు?
విత్తులు ట్రాన్స్పోర్ట్లు అది ఉంటే ఇస్తామండి, లేదా లేదు. వారానికి 2 రోజులు అండి వెళ్తున్నామండి మొత్తంగా వీళ్ళందరూ ట్రాన్స్పోర్ట్.
ఓకే. సో ఈ ప్రభుత్వంలో అయితే ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి పనులు లేవు, ఈ మద్యం ఒకటి మీకు చాలా ఇబ్బందిగా ఉంది. Thank you sir. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు?
కూటమి గెలాలి, కూటమి గెలాలి, కూటమి గెలాలి.
సో ఎందుకని సార్, ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి పరిపాలన?
చాలా వరస్ట్గా ఉందండి. ఈ తినే వాళ్ళకి తినలేదు, తాగే వాళ్ళకి శుభ్రమైన మందు లేదు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు.
ఇప్పుడు చెప్తున్నారు, మీరు వినే ఉంటారు. ఇప్పుడు మీకు ముందే ఒక అతను చెప్పాడు, సంక్షేమ పథకాలు ఇచ్చారు కదండి, ఇంకేం కావాలి ప్రజలకు అంటున్నారు. అభివృద్ధి సంక్షేమం అనేది ఏ ప్రభుత్వానికైనా మెయిన్. ఈ ప్రభుత్వంలో ఏముందని మీరు భావిస్తున్నారు?
ఏం సోమరిపోతు చేయడం? సంక్షేమ పథకాలు ఉన్నాయండి, దానికి అభివృద్ధి ఎక్కడ ఉందండి? సంక్షేమం చేసామంటే అభివృద్ధి చేసి సంక్షేమం చేయాలి.
అభివృద్ధి చేసినా సంక్షేమం చేస్తే బాగుంటుంది. మనకున్న హెచ్డిఎఫ్ అన్నీ కూడా కంపెనీ, ప్రైవేట్ కంపెనీ కూడా చాలా పోయాయి. మన రుషికొండకి బోడిగుండు చేశారు, వైజాగ్ని దోచేస్తున్నారు. విజయసాయి రెడ్డి సగం దోచుకెళ్ళిపోయాడు, మిగతాది ఇప్పుడు జగన్ దోచేస్తున్నాడు. మా వైజాగ్, విశాఖ, ఆంధ్రప్రదేశ్కి ఉన్నది ఒక వైజాగే. ఆ వైజాగ్ని దోచేస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ ఏం తినాలి
ఓకే సార్, ఇక్కడ యాక్చువల్గా 13 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాము అని చెప్పి మంత్రిగా పనిచేసిన అమర్నాథ్ గారు చెప్పారు. విశాఖపట్నంలో కొత్తగా ఏమైనా కంపెనీస్ వచ్చి ఇక్కడ ఏమైనా ఎంప్లాయ్మెంట్ జరిగింది సార్ పిల్లలకి?
సార్? ఆయనకి కోడిగుడ్డు కంపెనీలు తప్ప ఇంకేం తెలియదండి. బొబ్బట్ల కంపెనీలు ఏమంటారు కదా, అవి తప్ప ఇంకేం లేదు. ఇంకా ఆయన కోడి గుడ్డు పెట్టలేదు. ఇంకా పొదిగిన తర్వాత ఆయన ఏం చెప్తారు? 13 లక్షల కోట్లు అప్పు పెట్టుబడులు తాలేదు, 13 లక్షల కోట్లు అప్పులు చేశారు
సార్ ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగబోతోంది. ఆల్మోస్ట్ చాలా వరకు ఈ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. విశాఖ రైల్వే జోన్ కూడా రాలేదు.
పేదవాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే బాగుంటుంది కదా.
సో ఏంటి సార్ అసలు వైజాగ్ పరిస్థితి ఈ 5 సంవత్సరాలు ఎలా మారిపోయిందని మీరు అనుకుంటున్నారు?
సార్. వైజాగ్ దారుణంగా తయారైందండి నిజంగా. అప్పుడు మళ్ళీ బాబు గెలుచుకుంటే ఈ పార్టీ వైజాగ్ హైదరాబాద్ నెక్స్ట్ వైజాగ్ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ అయ్యేది. ఇప్పుడు మళ్ళీ చాలా వెనకబడిపోయింది సార్.
బాబు రావాలండి,
ఏపీకి ఇంతవరకు రాజధాని లేకుండా పోయిందండి
మొత్తం నాశనం అయిపోయింది.
ఓకే సార్, విశాఖపట్నంలో యాక్చువల్గా చెప్పాలంటే క్యాపిటల్ ఇక్కడ పెడతా ఉన్నారు, కానీ వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే కొంచెం గంజాయి, డ్రగ్స్ ఇలాంటివి ఎక్కువైనాయి సార్ అంటున్నారు. మీరు అది అందులో ఎంతవరకు వాస్తవం సార్?
సార్.
ఎక్కువ ఎక్కువ ఉన్నది.
వైజాగ్కి క్యాపిటల్ అక్కర్లేదండి. Vizag already developed city. AP 13 జిల్లాలో డెవలప్ అయిన సిటీ ఏదంటే వైజాగ్. వైజాగ్ ఏపీకి సగం వచ్చే ఇన్కము వైజాగ్ నుంచి సగం వెళ్తుంది. ఇంకా వైజాగ్ క్యాపిటల్ అక్కర్లేదండి. అమరావతి అన్నారు బాబు గారు, ఆ అమరావతి చేస్తే బాగుండేది, అక్కడ డెవలప్ అయ్యేది. వైజాగ్ ఆల్రెడీ డెవలప్ అయింది. వైజాగ్ హబ్ అయ్యేది, హబ్ అయ్యేది, IT hub అయ్యేది, IT hub అయ్యేది
సార్ ఇప్పుడు IT SEZ ఉంది కదా అక్కడ ఋషికొండ సైడ్, మిలీనియం టవర్స్లో ఇదివరకు కంపెనీలు పెట్టారు. ఇప్పుడు అక్కడ ఏమైనా ఉన్నాయా సార్ ఆ ప్రాంతంలో?
సరే. ఎక్కడ ఉన్నాయండి? ఏమి లేవండి. ఇక్కడ మన సిరిపురం నుండి హెచ్బిసి అది ఉండేది, హెచ్ఎస్బిసి ఉండేది, అది పారిపోయింది.
హెచ్ఎస్బిసి.
ఇంకా అన్నీ పారిపోతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చారనుకోండి ఇంకా అందరూ అడుగుతాను అంతే, ఇంకేం లేదు.
మేము అందరం అడుక్కున్నాం.
ఓకే సార్, ఇక్కడ ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవాలన్నా రైల్వే జోన్ తేవాలన్నా పార్లమెంట్ పరిధిలో ఉంటుంది. మీ ప్రాంత ఎంపీగా ఎవరు గెలిస్తే పార్లమెంట్లో బలంగా వినిపించి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలరు అనుకుంటున్నారు?
భరత్ కుమార్ గారు గెలిస్తే బాగుంటుందండి.
Okay,
ఆయన చేస్తే ఇప్పుడు ఇన్నాళ్ళు చేశాడు జగన్ ఆపుతాడు. జగన్కి లుసులు ఉన్నాయి, ఆ లుసులు వల్ల ఆయన గట్టిగా అడగడు, మెడ ఉంచుతున్నాడు. ఆయన అక్కడికి వెళ్ళి ఆయన మెడ ఉంచుకొని నించుంటాడు. ఇంకా ఆయన మళ్ళీ మెడలే ఉంచుతాడండి.
thank you sir.